నుంచి మనం అందరం కూడా పరివర్తన తెచ్చుకొని మన దగ్గర ఉన్నటువంటి ప్రాంతాల్లో దయచేసి నేను గురుకులాలకు కావచ్చు, ఎవరి నియోజకవర్గంలో అంటే గురుకులకు సంబంధించిన ఆ ఏరియాలో ఉండేటువంటి అందరూ కూడా ఒక అడ్వైజరీ కమిటీ. ఇప్పుడు ఎట్లయితే మనం స్కూల్స్కు అమ్మ ఆదర్శ పాఠశాల చేసినామో ఇక్కడ నుంచి కూడా పేరెంట్స్ కమిటీ అంటామా, లేకపోతే ఇంకొకటి రోజు observation to already food quality కావచ్చు, లేకపోతే మీరు అన్నట్టుగా సెక్యూరిటీ స్పెసిఫికేషన్స్ కావచ్చు, లేకపోతే ఏదైనా ఇటువంటి ఇబ్బంది అయినప్పుడు హాస్పిటల్కి సంబంధించిన అడ్వైజరీ, మూడు ప్రధాన, ఒకటి సెక్యూరిటీ, రెండేమో ఫుడ్కు సంబంధించిన క్వాలిటీ, మూడు ఏదైనా ఆపద వచ్చినప్పుడు అడ్మిషన్ హాస్టల్ హాస్పిటల్ ప్రకారంగా ఉండడానికి కొరకు సంబంధించిన అంశాల మీద మీరు కూడా, ఎందుకంటే క్షేత్రస్థాయి నుంచి వాళ్ళ మీరు ఇంత కన్సర్న్ ఉంది కాబట్టి నిన్న వెంటనే ఇక్కడికి రావాలని ఆలోచనతో వచ్చినారు. ఎటువంటి ఎన్ని పనులున్నా ఎన్ని కార్యక్రమాలున్నా ఖమ్మం నుంచి ఇమ్మీడియట్గా వచ్చి ఇక్కడికి వచ్చినటువంటి సందర్భంగా మీకు ధన్యవాదాలు. దీని ద్వారా ఈ యొక్క ఎప్పుడైనా ఒక మార్పు జరగడానికి కొంత కారణం కావాలనుకుంటారు. ఇటువంటిది తల్లిదండ్రుల బాధను అర్థం చేసుకొని వాళ్ళకు సంబంధించి అండగా ఉండే విషయం లోపల ప్రభుత్వం సానుకూలంగా, దాని తర్వాత మరి మార్పు మార్పు రాష్ట్రంలో మార్పు స్టార్ట్ అయింది, ఈ స్కూళ్ళలో కూడా మార్పు జరిగి మళ్ళీ ఏనాడైతే పాఠశాల లోపల ఇటువంటి చదువుకున్న దగ్గర నుంచి పెద్ద పెద్ద స్థానాల్లో ఉన్నారో మీరు చేసేటువంటి మార్పుతోటి సహకారంతో మళ్ళీ అటువంటి దిశ లోపల ఇప్పుడు కూడా సార్ ఈ స్కూల్స్లలో ఎంట్రన్స్ టెస్ట్ అడ్మిషన్ అంటే అంత ఈజీ కాదు. చాలా పెద్ద టెస్ట్ రాసిన తర్వాతనే పిల్లలు తల్లిదండ్రులు ప్రిపేర్ చేస్తారు ఎగ్జామ్కు. ప్రిపేర్ చేసిన తర్వాత అడ్మిషన్ జరిగే ఒక క్వాలిటీ ఉన్నటువంటి పాఠశాల లోపల వసతుల సౌకర్యం విషయంకి వచ్చినప్పటికీ మీరు ప్రతి ఈ ముప్పై ఐదు గురుకులాలతో పాటుగా మిగతా వాటన్నిటికి కూడా జిల్లా కలెక్టర్లను బాధ్యులను చేసి దానికి సంబంధించి ఒక కమిటీగా చేసి వసతుల విషయంలో కూడా నివేదిక తెప్పించుకొని నిధులలో ఏమీ లేకుండా వాటికి ప్రత్యేకంగా ఇచ్చి భవిష్యత్తులో కూడా ఈ యొక్క మెస్ ఛార్జీలకు సంబంధించిన విషయం లోపల కూడా ఇక్కడ కూడా, ఎందుకంటే మెస్ ఛార్జీలు రెండు మూడేళ్ళు గతంలో ప్రభుత్వాల బిల్ పెండింగ్స్ ఉండేది, దాంతో క్వాలిటీ ఫుడ్ సప్లై చేయలేకపోయిన కాంట్రాక్టర్ కూడా మనం ఏమన్నా కూడా మాకు బిల్లులు రాలేదనేది చాలా పెద్దగా ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి. మీరు స్ట్రీమ్లైన్ చేస్తున్నప్పటికీ కూడా ఇది ఒక ఈ పిల్లలకు చదువుకునేటువంటి ఫుడ్కు సంబంధించిన విషయం లోపల ఎక్కడ కూడా ఆటంకం లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ ఈ యొక్క సంఘటన పట్ల అందరం కూడా ప్రభుత్వం మొత్తం విచారం వ్యక్తం చేస్తుందమ్మా. అందుకే గౌరవ గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు లేరు, బయట విదేశీ పర్యటనలో ఉన్నారు కాబట్టి వారు కూడా మరి ఉప ముఖ్యమంత్రి గారితో ఇక్కడ ఉన్నటువంటి అందరి నాయకులతో మాట్లాడడం జరిగింది. ఈరోజు అందరి యొక్క ఆకాంక్ష బాగుండాలి, చదువుకోవాలి, దేశ భవిష్యత్తుకు సంబంధించిన పునాది లాంటి అందరి పిల్లలు బాగుండాలని కోరుకుంటాం తప్ప ఎవరు కూడా ఇక్కడ కావాల్సుకొని నిర్లక్ష్యం చేసింది కాదు, లేదా మా దృష్టికి వచ్చిన తర్వాత కూడా మేము దాన్ని ఏదో పట్టించుకోనటువంటి పరిస్థితి కాదు. ఏది ఏమైనా కూడా తప్పకుండా భవిష్యత్తులో అటువంటి సమస్యలు రాకుండా చూస్తాం. మేము పది సంవత్సరాల లోపల జరిగే ఈ పాఠశాలలన్నీ బాగా గొప్పగా మార్పు జరిగినాయి అనుకున్నాం. జరగకుంటే ఇప్పుడు జరిపే బాధ్యత మాకుంది కాబట్టి వాటిని తప్పకుండా మార్పు చేసి మేము అందరూ కూడా మార్గదర్శకంగా ఉంటాం అనేటువంటి మాట మనవి చేస్తూ దయచేసి అందరూ కూడా సహకరించండి. ఈ సంఘటన ఎటువంటి రాజకీయాలకు సంబంధం కాదు. దీని మీద ఎవరు కొంత కమిటీలు చేసి కొంత విమర్శలు చేసి అటువంటి ఆలోచన చేసేటువంటి పరిస్థితి దయచేసి వద్దు. ఎలా వాళ్ళందరూ కూడా కోరుతా ఉన్నారు, రండి మీరు కూడా ఈ నిర్మాణం లోపల వీటిని బాగు చేయడానికి సహకరించే ప్రయత్నం చేయండి తప్ప దీన్ని కూడా రాజకీయ